సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, దేవుని మహా గొప్ప కృపను బట్టి 2024 సంవత్సరం జనవరి మాసం పూర్తి చేసుకుని ఫిబ్రవరి మాసంలో అడుగు పెట్టడానికి కృప చూపిన ఆ కృపగల దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. జనవరి మాసం 31 దినాలు కనుపాపలాగా మనందరినీ కాపాడి కీడు పాడు నాశనం మరణం మన వాకిటి దరిచేరకుండా ఆయన రక్తాన్ని మనకు కంచిగా వేసి రక్తకోటలో సురక్షితంగా మనలను భద్రపరిచిన ఆ మహోన్నతుడైన దేవునికి తల వంచి స్తుతిస్తూ మనందరి ఆయుష్ను పొడిగించి ఈ నూతన మాసాన్ని దయాకిరీటంగా మనకు అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటానికి మించి ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలను చెప్పండి? కృతజ్ఞతాస్తుతులు తెలియచేయటం తప్ప కృతజ్ఞతతో ఆయన సన్నిధిలో బ్రతకటానికి మించి ఏం చేసినా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేం కదా. అందుకనే గడిచిన రాత్రి ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ మన సెంట్రల్ మందిరంలో మాసాంతర కూటం జరిగింది. కొన్ని వేల మంది ప్రజలు లైవ్ చూసి మందిరానికి వచ్చి ప్రార్థనలో పాలు పంపులు పొందారు. పక్షిరాజును గూర్చి నాలుగు దివ్యమైన లోతైన ఎన్నడూ వినని సందేశం ద్వారా గడిచిన రాత్రి ప్రభు మనతో మాట్లాడారు. ప్రభు మాట్లాడిన ప్రతి మాటను బట్టి తల వంచి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఒకవేళ గడిచిన రాత్రి మీకున్న అననుకూలతను బట్టి వినలేకపోతే ఆ వర్తమానం తప్పకుండా వినండి. ఓ దివ్యమైన సందేశం. ఆ వర్తమానం ద్వారా మాట్లాడిన దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. మంచిది. ప్రభు ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ను ప్రేమించి ప్రభు మనకిస్తున్నటువంటి ఓ దివ్యమైన వాగ్దానం యోబు గ్రంథం 6వ అధ్యాయం యోబు గ్రంథం 6వ అధ్యాయం 11వ వచన చివరి మాట నేను చదువుతాను. దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఈ ఫిబ్రవరి మాసం ఓ ఆత్మీయ తండ్రిగా, మీ అన్నగా నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. దుఃఖపడుతున్న ప్రతి బిడ్డను ఈ ఫిబ్రవరి మాసం నా దేవుడు క్షేమానికి లేవనెత్తబోతూ ఉన్నాడు. ఆమేన్. జనవరి మాసంలో కొన్ని అనూహ్యమైన సంఘటనలు కుటుంబంలో జరిగి తెలియని దుఃఖం గుండెలు నేలుబడి చేసి హృదయమంతా ఆ బాధ చేత పిండబడుతూ దుఃఖం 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 దుఃఖంతో ఒకవేళ నిట్టూర్పుతో ఒకవేళ జనవరి మాసం నీ జీవితం సాగిందా? దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, దుఃఖపడిన నిన్ను, జనవరి మాసంలో దుఃఖాన్ని అనుభవించిన నిన్ను, ఏ విషయంలో నువ్వు దుఃఖాన్ని అనుభవించావో, ఆరోగ్యాన్ని బట్టి, శరీరాన్ని ఏలుబడి చేసిన అనారోగ్యం నీ దుఃఖానికి కారణమైందా? ఉద్యోగ స్థలంలో అనూహ్యమైన సంఘటనలు జరగటం నీ దుఃఖానికి కారణమైందా? గర్భాన పుట్టిన పిల్లలు అమ్మా నీ దుఃఖానికి కారణమయ్యారా? నమ్మించి నట్టేట ముంచిన ప్రాణ స్నేహితులు నీ దుఃఖానికి కారణమయ్యారా? ఒకప్పుడు బాగా బ్రతికే వాళ్ళమయ్యా, పరిస్థితులు ఈరోజు తలకిందులైపోయాయి. ఎక్కడ పూలమ్ముకున్నామో అక్కడే కట్టెలమ్ముకునే పరిస్థితిగా మా పరిస్థితి మారిపోయిందయ్యా. దుఃఖం దుఃఖం దుఃఖం. దుఃఖంతో ఉన్న ఓ చెల్లి, దుఃఖంతో ఉన్న ఓ తమ్ముడా, ప్రియ తండ్రి, ఈ వాక్యం వింటున్న ఓ ప్రియ తల్లి, ప్రభు నీతో అంటున్నాడు, ఈ ఫిబ్రవరి మాసం దుఃఖపడుతున్న నిన్ను దుఃఖం నుండి లేవనెత్తి క్షేమానికి దేవుడు నిన్ను నడిపించునుగాక. ప్రభు చేస్తున్న వాగ్దానం ఇది. దుఃఖపడినటువంటి నిన్ను, ఈ గడియల్లో దుఃఖాన్ని అనుభవిస్తున్న నిన్ను నీ దుఃఖము నుండి లేవనెత్తి క్షేమ స్థితికి ఈ ఫిబ్రవరి మాసం నా దేవుడు నిన్ను నడిపించునుగాక. నిజమే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక చోట్ల మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారు వాగ్దానం చేశారు కదా, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. Praise the lord. ప్రభువారు శిష్యులతో అంటారు, మీ దుఃఖం సంతోషంగా మారును అని. ఆమేన్. మీ దుఃఖం సంతోషమగును అని మన ప్రియ ప్రభు వాగ్దానం చేయలేదా? యేసు నామం పేరిట దుఃఖపడిన నిన్ను ఈ ఫిబ్రవరి మాసం క్షేమమునకు లేవనెత్తునుగాక. ఎందుకు దైవజనమ, ఈ ప్రపంచంలో ఒక మనుషుని క్షేమం దేవుని చేతిలోనే ఉంది. ఈ భూమి మీద ఏ మనుషుడు క్షేమంగా బ్రతకాలని అన్నా మనం ఆరాధించే మన దేవునికి భక్తుడైన దావీదు గారు కీర్తనలో ఇలా పాడుతూ అంటాడు. చూడండి అన్నమాట. కీర్తనల గ్రంథం 16వ కీర్తన 2వ చరణం. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియో లేదని యెహోవాతో నేను మనవి చేయ. విన్నారా? దావీదు భక్తుడు మాట్లాడుతున్న మాట. ఆయనకి గొర్రెలున్నాయి. గొర్రెలను చూసి అనాలి, నేను క్షేమంగా బ్రతకటానికి ఈ పశు సంపద నాకు ఆధారం. ఇప్పుడు రాజు అయ్యాడు. తను కూర్చున్న కనకపు సింహాసనం నా క్షేమానికి ఆధారం అని అనాలి. తను వెంబడిస్తున్న మంది మార్బలం, సైన్యాధ్యక్షుడు, సైన్యాధిపతులు, సైన్యం, వీరు నా క్షేమానికి ఆధారం అని అనాలి. బా అంటాడు భక్తుడు, నా క్షేమానికి ఆధారం పశు సంపద కాదు, గొర్రెల మంద కాదు, సైన్యం కాదు, సైన్యాధ్యక్షుడు కాదు, సైన్యాధిపతులు కాదు, నా క్షేమమునకు ఆధారం దేవుడే. దైవజనమా, భక్తుడు మాట్లాడిన మాట క్షేమాధారుడు. క్షేమంగా బ్రతకటానికి దేవుడే ఆధారం, దేవుడే ఆధారం. నేనంట, క్షేమానికి ఆధారం ఏ దేవుడై ఉన్నాడో ఆ దేవుణ్ణే నువ్వు నమ్ముకున్న తర్వాత తమ్ముడా, నీకివ్వకపోతే దేవుడి క్షేమం ఇంకెవరికి ఇస్తాడు? నేనంట, క్షేమానికి ఆధారం ఏ దేవుడో ఆ దేవుణ్ణే నువ్వు నమ్ముకున్న తర్వాత ఆ క్షేమాన్ని నీకు అనుగ్రహించకపోతే తల్లి ఇంకెవరికి అనుగ్రహిస్తాడు? గడిచిన మాసంలో దుఃఖపడిన నిన్ను యేసు నామం పేరిటి మాసం క్షేమమునకు లేవనెత్తునుగాక. ఆమేన్. అయితే ప్రభు చేతిలో నీ క్షేమం ఉంది. ప్రభు యొద్ద నుండి మనం క్షేమాన్ని పొందాలంటే ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, పరమగీతాలు 8వ అధ్యాయం 10వ వచనం. నేను ప్రాకారము వంటి దాననైతిని, నా కుచములు దుర్గములాయెను, అందువలన అతని దృష్టికి నేను క్షేమము పొందదగిన దాననైతిని. ఆమేన్. దైవజనమా, దేవుని దృష్టికి మీరు నేను క్షేమము పొందదగిన వారిగా కనబడుదుముగాక.
ఎవరు దేవుని దృష్టికి క్షేమము పొందదగిన వారు? నంబర్ 1 అంటుంది తల్లి, నేను ప్రాకారము వంటి దాననైతిని. ఎలాంటిదైందట? ప్రాకారం. నేను ప్రాకారము కలిగిన దానిని అంటలా, ఏమంటుంది? తానే ఒక ప్రాకారమైందట. ప్రాకారము అంటే సంరక్షణ కలిగింది అని కదా. క్రైస్తవ జీవితంలో ఏది ప్రాకారం? చిన్నప్పటి నుంచి వింటాం, ప్రార్థనే మనకు ప్రాకారం అని. దైవజన్మ, నీ ఆధ్యాత్మిక జీవితంలో నీ ఇంటికి నువ్వు ఒక ప్రాకారంగా మారాలి. నీ పిల్లలకు నీ ఒక ప్రాకారంగా మారాలి. ఏ సంఘానికి మీరు వెళ్తున్నారో ఆ సంఘానికి ఒక ప్రాకారంగా మారాలి. ఎవరు ప్రాకారం వంటి వారు? ప్రార్థనాపరుడైన ప్రతి మనుష్యుడు సంఘానికి, కుటుంబానికి, వ్యక్తులకు ప్రాకారము వంటి వారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రార్థన ప్రాకారం లాంటిదా? ఎస్. చాలా సంవత్సరాల క్రితం నేను విన్న ఒక కథ, అది కథో నిజమో నేను ఎరుగను, కానీ నేను విన్న సంగతి. ప్రార్థనాపరుడైన ఓ బాటసారి అరణ్య మార్గం గుండా ప్రయాణమై వెళ్తున్నాడు, అద్దరికి వెళ్ళాలని. రాత్రి అయిపోయింది. ఆ బాటసారి అలసటతో అరణ్యంలోనే పండుకున్నాడు, తెల్లారిన తర్వాత వెళ్దామని చెప్పి. అయితే విచిత్రం, అతన్ని గమనించినటువంటి దొంగలు అతన్ని దోచుకోవాలని వెంబడిస్తూ ఉన్నారు. సరే, అక్కడ అతను పండుకోబోతున్నాడు కదా, పండుకున్న తర్వాత అతడు కలిగింది దోచుకుందాంలే అని చెప్పి దొంగలు చాటును మాటేశారు. ఈలోపు ఆ ప్రార్థన పరుడు పండుకున్నాడు. పండుకున్నాడులే అనుకొని దొంగతనం చేద్దామని దొంగలు బయలుదేరి వస్తూ ఉంటే ఆ ప్రార్థనా పరుని చుట్టూత ఎత్తైన ప్రాకారం కట్టబడి ఉందట. ఈ దొంగలకు అర్థం కాక, అరే ఈ దారి అంతా మనకి ఎరుకైందే కదా, ఏనాడు ఇక్కడ కట్టడం చూడలేదే, అది ఇంత దుర్భేద్యమైన ప్రాకారం ఉందేంటి? ఆ ప్రాకారం చుట్టూతానట బలిష్టమైన దేహదారుఢ్యం కలిగిన వ్యక్తులు ప్రాకారం చుట్టూతో తిరుగుతున్నారట. అరే మనకు తెలియని ఈ కోట ఎక్కడిది, మనం ఎరగని ఈ ప్రాకారం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ అరణ్య ప్రాంతంలో ఈ ప్రాకారం చుట్టూతో కాపలా కాస్తున్న సైనికులు ఎవరు అని దొంగలు గడగడ గడగడగడ వణుకుతూ ఆ పొదల మాటుని భయపడుతూ దాక్కున్నారట. తెల్లారింది, ఇతని వైపు చూశారు. తెల్లారింది, ఆ దొంగలు పొదల మాటు నుంచి ఇతని వైపు చూస్తే అద్భుతం, లేచాడు, తన కాలకృత్యాలు తీర్చుకొని మరలా ప్రయాణమై కొనసాగుతున్నాడు. చూస్తే ఇప్పుడు అక్కడ ప్రాకారం లేదు, భటులు లేరు, సైనికులు లేరు. వీళ్ళకి అర్థం కాక పరుగు పరుగున పరుగు పరుగున ఆయన దగ్గరికి వెళ్ళి ఎదుట సాష్టాంగపడి అంటున్నారట, అయ్యా నీవెవరివో దైవాంశ సంభూతుడిలాగున్నావు, ఎందుకయ్యా ఈ మాట అంటున్నారు? రాత్రి మీరు పండుకున్నప్పుడు మీ చుట్టూత ప్రాకారం మేము చూసాం, సైనికులు ఉన్నతమైన దేహదారుఢ్యం కలిగిన సైనికులు చూసాం, ఎక్కడిది ప్రాకారం, ఎవరా సైనికులు? ఆ ప్రార్థనా పరుడు చెప్పాడట, ప్రభు సన్నిధిలో మేము చేసే ప్రార్థనే మాకు ప్రాకారం లాంటిదయ్యా. ప్రార్థనా పరుల కొరకు పరలోకపు దేవదూతలు పనిచేస్తారు, అపోస్తుల కార్యాల్లో మేము చూస్తామయ్యా. రాత్రి వేళ కాపలా కాసింది నరమాత్రుడు కాదు, దేవదూతలు. ఆ మాటకు దొంగలు కన్నీళ్లు విడుస్తూ పశ్చాత్తాపడ్డారట. దైవజన్మ, నీ ఇంటికి నువ్వు ప్రాకారంగా మారాలి. ఈ వాక్యం వింటున్న దైవజనుడా, నీ సంఘానికి నువ్వు ఒక ప్రాకారంగా మారాలి. ఓ తండ్రి, నీ పిల్లలకు నువ్వు ఒక ప్రాకారంగా మారాలి. ఎవరు ప్రాకారం వంటి వారు? ప్రార్థనాపరుడైన తండ్రి తన పిల్లలకు ప్రాకారం. ప్రాకారం వంటి దానవైతే, ప్రాకారము వంటి వాడవైతే దేవుని దృష్టికి నువ్వు క్షేమము పొందదగిన వాడవవుతావు. యేసు నామం పేరిట దుఃఖపడుతున్న నిన్ను, ఆమేన్, దుఃఖపడుతున్న నిన్ను ఈ ఫిబ్రవరి మాసం క్షేమమునకు దేవుడు లేవనెత్తునుగాక. ఆమేన్. ప్రార్థనే నీకు క్షేమం. మనందరి క్షేమాధారుడు దేవుడైతే ఆ దేవుని యొద్ద దాగి ఉన్న క్షేమం నీ ఒడిలు వేసేది ప్రార్థన కాక మరొకటేముంది? ఈ మాటలు వింటున్న దైవజనమ, ఒక తీర్మానం చేసుకో. ఈ ఫిబ్రవరి మాసంలో 29 రోజులు ప్రతిరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకుంటా. దేవుడు బలపరిస్తే గంట, గంటన్నర, 2 గంటలు, కనీసం కమ్సే కమ్ హాఫ్ అన్ అవర్ అయినా ప్రతిరోజు నేను అరుణోదయం ప్రార్థన చేస్తాను. ప్రతి రాత్రి నా కుటుంబంలో కుటుంబారాధన జరిపించుకుంటాను. పడిపోయిన కుటుంబ ప్రార్థన బలిపీఠం మరలా తిరిగి కట్టుకుంటాను. ప్రాకారంగా మారు. రెండో మాట ఏమని రాసిందో తెలుసా? నా కుచిములు దుర్గములాయను, అతని దృష్టికి నేను క్షేమము నొందదగిన దాననైతిని. ఎందుకు తాను క్షేమము నొందదగినదైందంటే తన కుచములు దుర్గములయ్యాయి. కుచములు అంటే ఒక తల్లి తన పిల్లలకి ఇవ్వటానికి ఉన్న పాలతిత్తులు. ఆ పాలతిత్తులు దుర్గంలాగా ఎప్పుడు కనపడతాయో తెలుసా? ఆ తల్లి పాలతిత్తుల నిండా పాలున్నాయి అనుకోండి. అంటే ఈ మాటకున్న అర్థం ఏంటంటే, నీ కుచములు దుర్గములాయను అంటే హృదయము నిండా సమృద్ధి అయిన వాక్యం పొంగి ప్రవహిస్తూ రావాలి.
అందుకని పౌలు గారు, పేతురు గారు అంటారు కదా, మీ హృదయము నిండా వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడి. ప్రార్థన, వాక్యం. పక్షి రెక్కలు చాపి పై పైకి ఎగిరినట్లుగా ఈ ఫిబ్రవరి మాసం దుఃఖం నుండి నువ్వు క్షేమానికి లేవనెత్తబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఈ ఫిబ్రవరి మాసం ప్రతి దినం కనీసం 3-4 అధ్యాయాలు దేవుని వాక్యం చదువు. వాక్యం చదవటం కాదు సుమి, ఏ వాక్యమైతే నువ్వు చదువుతున్నావో ఆ నిర్మలమైన వాక్యం చేత నిన్ను నువ్వు కడుక్కుంటూ రావాలి. నిర్మలమైన వాక్యం చేత నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకుంటూ రావాలి. అందుకని బైబిల్లో ఓ స్థలములో అపోస్తుల కార్యాల్లో రాయబడిన ఒక దివ్యమైనటువంటి మాట చూడండి. ఆ మాట 15వ అధ్యాయం 28వ వచనం 29వ వచనం నేను చదువుతాను. విగ్రహములు అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దానికి జారత్వమును విసర్జించవలెను. ఈ ఆవశ్యకమైన వాటికంటే ఎక్కువైన భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక. ఆమేన్. వాక్యం చెప్తుంది, వీటికి దూరంగా ఉండండి, మీరు క్షేమాన్ని పొందుతారు. యెషయా గ్రంథంలో కూడా రాసి ఉంటుంది, నా మాట నువ్వు ఆలకించిన యెడల నీ క్షేమం నది వలె, నీ సమాధానం సముద్ర తరంగం వలె నీ యొద్దకు ప్రవహించుకుంటూ వస్తుంది. లేఖనాల్లో రాయబడి ఉంది. దైవజనమ, క్షేమాధారుడైన దేవుడు ఈ ఫిబ్రవరి మాసం అంతా మీకు, మీ కుటుంబాలకు, మనకు, మన కుటుంబాలకు యేసు నామం పేరిట క్షేమమును అనుగ్రహించి దుఃఖ స్థితిలో నుండి లేవనెత్తి రెండంతల క్షేమం మనకు, మన పిల్లలకు కృపగల దేవుడు అనుగ్రహించునుగాక. ఆయన అలా అనుగ్రహించున్నట్లుగా ఒకటి, నీవే ఒక ప్రాకారంగా మారిపో. హృదయము నిండా వాక్యం పొంగి ప్రవహించేటట్లుగా నిన్ను నీవు అలంకరించుకో. అటు కృపతో దేవుడు దీవించునుగాక. మరి విశేషంగా ఈరోజు రేపు అనగా 1వ తారీఖు 2వ తారీఖు నేను భీమవరం వస్తున్నాను. ఈరోజు రేపు భీమవరంలో ఉండబోతున్నాను. ఈ స్థలంలో జరగబోతున్న మీటింగ్కి అందరూ కూడి రండి, దైవాశీర్వాదాలు పొందండి. ఒక చిన్న ప్రార్థన చేస్తాను ఫిబ్రవరి మాసం కొరకు. అందరూ కళ్ళు మూసుకోనండి. తండ్రి, మీకు స్తోత్రం. ఈ నూతన మాసాన్ని మాకు దయాకిరీటంగా ధరింపు చేసినందుకు స్తోత్రాలు. ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీ సబ్స్క్రైబర్స్ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు వాక్యం విన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అవును నాయన, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తుతానని వాగ్దానం చేశావు. ఎవరు గడిచిన మాసంలో దుఃఖంతో ఉన్నారో వారిని క్షేమానికి మీరు లేవనెత్తినందుకు స్తోత్రాలు. దుఃఖ దినాలు సమాప్తం చేసినందుకు స్తోత్రాలు. మా ప్రియులు ఈ ఫిబ్రవరి మాసం అంతా వారు చేసే ప్రయాణాల్లో మీ కాపుదల దయచేయి. ఉద్యోగ స్థలాల్లో మీ కాపుదల దయచేయి. జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ రాసిన మా బిడ్డలకు గొప్ప విజయాన్ని దయచేయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు ఈ ఫిబ్రవరి మాసంలో అఖండమైన విజయం యేసు నామంలో ప్రసాదించండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఈ ఫిబ్రవరి మాసంలో ఒక శుభవార్త మీరు వినిపించుదురుగాక. ఫిబ్రవరి మాసంలో వారి జీవితాల్లో మీరు గొప్ప కార్యం చేశారు అన్న వార్త విని మేము స్తుతించాలి ప్రభా. ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న బిడ్డల జీవితాల్లో ఈ ఫిబ్రవరి మాసం క్షేమమును అనుభవించిన మాసంగా యేసు నామములో మీరు దయచేయుదురుగాక. యేసు నామములో మీరు దయచేయుదురుగాక. ఈ మాసం పాడు, కీడు, నాశనం, మరణం ఈ శబ్దాలు యేసు నామములో నిశ్శబ్దమైపోవాలి. మీ రెక్కల చాటున ప్రతి కుటుంబం దాచబడునుగాక. తల వంచి మిమ్మల్ని స్తుతిస్తూ ఈ ఫిబ్రవరి మాసం మ్యారేజెస్ జరుపుకుంటున్న బిడ్డల కొరకు, బర్త్డేస్ జరుపుకుంటున్న బిడ్డల కొరకు స్తోత్రాలు. ప్రతి సంఘంలో జరగబోతున్న ఆదివారపు ఆరాధనలు, సువార్త కూటాలు, ఉద్యోగ కూటాల కొరకు స్తోత్రం. మెట్టుకు ఈ ఫిబ్రవరి మాసం క్షేమ స్థితికి లేవనెత్తబడిన మాసంగా, క్షేమమును అనుభవించిన మాసముగా, క్షేమాభివృద్ధి పొందిన మాసంగా వరంగా మాకు అనుగ్రహించి మహిమ పొందమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Praise the Lord. కృపా సమాధానములు ఫిబ్రవరి మాసం అంతా మనకు మన కుటుంబాలకు కలుగునుగాక. Thank you.